Hi friends, welcome back to Lasya Kitchen and Vlogs. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ పచ్చడి. మన తెలంగాణ స్టైల్ మామిడికాయ పచ్చడి పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేయాలో చూద్దాం. వేడి వేడి అన్నంలోకి ఒక్క ముక్క మామిడికాయ వేసుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దామండి. చాలా పర్ఫెక్ట్గా వచ్చినాయి, కొలతలు కూడా పర్ఫెక్ట్గా వచ్చాయి. సో ఇప్పుడు ప్రాసెస్ చూద్దాం. ముందుగా ఈ మామిడికాయ పచ్చడికి నేను ఇరవై మామిడికాయలు మీడియం సైజ్ తీసుకున్నాను. ఈ మామిడికాయలని ముందు రోజు నైట్ వాటర్లో నానబెట్టి నెక్స్ట్ డే మార్నింగ్ వాటర్ నుంచి తీసేసి తడి ఆరిన తర్వాత ఇలా పీసెస్గా కట్ చేసుకోవాలి. కట్టింగ్ రాని వాళ్ళు బయట మార్కెట్లో అయినా కట్ చేసి ఇస్తారు మీకు. సో మాకు వచ్చు కాబట్టి ఇవి నేనే కట్ చేశాను. ఇలా కత్తితో నేను అన్ని పీసెస్ని ఈవెన్ సైజులో కట్ చేసుకున్నాను. మీకు ఏ సైజులో కావాలంటే ఆ సైజులో కట్ చేసుకోవచ్చు. ఇదే విధంగా ఇరవై మామిడికాయలని కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇలా అన్నింటినీ కట్ చేసుకొని పెట్టుకున్నాక ఒక ప్లేట్ లేదా పెద్ద సైజ్ గిన్నెలోకి అయినా షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇలా అన్నింటినీ షిఫ్ట్ చేసుకున్నాక ఈ మామిడికాయ ముక్కలని నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఎందుకంటే లోపల జీడి ఉంది కదా, మళ్ళీ చెక్క పొట్టు కూడా అంటుకుంటుంది వీటికి. సో దీన్ని శుభ్రంగా కడగాలి, లేదా కాటన్ క్లాత్తో తుడిచినా సరిపోతుంది. మీరు కడగాలి అనుకుంటే ఇవన్నీ పీసెస్ని ఒక బకెట్లో వేసుకొని బాగా వాష్ చేసి ఇవి ఆరే అంతవరకు వెయిట్ చేయాలి. మొత్తం ఆరిన తర్వాతనే పచ్చడి పెట్టుకోవాలి. నేను ఏం చేశానంటే కాటన్ క్లాత్ తీసుకున్నాను. కాటన్ క్లాత్తో ఒక్కొక్క పీసెస్ని నీట్గా తుడుచుకుంటూ ఇంకొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. చూడండి, ఈ విధంగా కాటన్ క్లాత్ తీసుకొని ఒక్కొక్క పీస్ని ఫోర్ సైడ్స్ ఇలా క్లీన్ చేసుకుంటూ ఇంకొక ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకున్నాను. ఇలా అన్ని పీసెస్ని ఇదే ప్రాసెస్లో చేసుకోవాలి. పొట్టు ఏమన్నా ఉంటే పోతుందండి. ఇలా మొత్తం షిఫ్ట్ చేసుకున్నాక మంచిగా క్లీన్ చేసుకున్నాక ఇప్పుడు దీనికి పొడి ప్రిపేర్ చేసుకుందాం. మసాలా పొడి ఉంటుంది కదా, ఆ పొడి ఇప్పుడు ప్రిపేర్ చేసుకుందాం. ఈ మసాలా పొడికి ముందుగా మనకు కావాల్సినవి ఆవాలు టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకొని ప్యాన్ పైన రోస్ట్ చేసి పెట్టుకోవాలి. తరువాత రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల ధనియాలను కూడా రోస్ట్ చేసి తీసుకోవాలి. తరువాత మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్ల మెంతులను కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇప్పుడు జీలకర్రని మూడు నుంచి నాలుగు టేబుల్ స్పూన్లు తీసుకొని దీన్ని కూడా రోస్ట్ చేసుకొని పెట్టుకోవాలి. తరువాత ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ వెల్లుల్లిని తీసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ అల్లం తీసుకోవాలి. అల్లం వేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు నేను చూపించిన మసాలాలన్నీ ఇలా పొడిలా పట్టుకోవాలి. ఇది ఆవాల పొడి, ఇది ఇది ధనియాల పొడి, ఇది మెంతుల పొడి, ఇది జీలకర్ర పొడి, ఇది వెల్లుల్లి పేస్ట్ అండి. ఇలానే పట్టుకోవాలి, మరీ స్మూత్గా పట్టుకోకూడదు. అల్లంని కూడా ఇలానే కొంచెం రఫ్గా పట్టుకోవాలి. ఇలా అన్నింటిని మిక్సీ పట్టుకున్నాక హాఫ్ కేజీ కారం తీసుకోవాలి. అంటే నేను పెద్ద గ్లాస్తో రెండు గ్లాసుల కారం తీసుకున్నాను. ఇదే గ్లాస్తో వన్ గ్లాస్ సాల్ట్ తీసుకున్నాను. రెండు గ్లాసుల కారం తీసుకుంటే వన్ గ్లాస్ సాల్ట్ తీసుకోవాలి. అంటే నేను ఫైవ్ హండ్రెడ్ గ్రామ్స్ కారం తీసుకుంటే టూ ఫిఫ్టీ గ్రామ్స్ సాల్ట్ తీసుకున్నాను. ఇలా అన్నింటినీ రెడీగా పెట్టుకోవాలి. ఇలా రెడీగా పెట్టుకున్నాక పెద్ద గిన్నెని తీసుకోవాలి. ఇలా పెద్ద గిన్నెని తీసుకున్న తర్వాత అందులో రెండు గ్లాసుల కారం పోయాలి. ఇలా రెండు గ్లాసుల కారం పోసిన తర్వాత వన్ గ్లాస్ సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ కొంచెం ఎక్కువ తినేవారు ఇంకొంచెం హాఫ్ గ్లాస్ కారం వేసుకున్నా సరిపోతుంది. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత ఆవాల పొడి వేసుకోవాలి. తర్వాత మెంతుల పొడి వేసుకోవాలి. తరువాత జీలకర్ర పొడి వేసుకోవాలి. తరువాత ధనియాల పొడి వేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకోవాలి. తరువాత వెల్లుల్లి పేస్ట్ మనం కొంచెం లావుగా దంచి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. స్మూత్గా పట్టుకోకూడదు వెల్లుల్లి. ఇలా హాఫ్ గ్రైండ్ అయితే సరిపోతుంది వెల్లుల్లి. ఈ మిక్చర్ని అంతా బాగా కలుపుకోవాలి ఒకసారి. ఇలా మొత్తం మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలిపి పెట్టుకున్న తర్వాత పసుపు వేసుకోవాలి. పసుపు one to two tablespoon వేసుకుంటే సరిపోతుంది. నేను వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసాను. ఈ పసుపు కూడా బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలి. ఇలా మొత్తం కలిపి పెట్టుకున్నాక తాలింపు ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు తాలింపుకి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ వేడైన తర్వాత సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ ఆయిల్ తీసుకున్నాను. మీరు ఆయిల్ కొంచెం తక్కువ తినాలి అనుకుంటే సిక్స్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకుంటే సరిపోతుంది. కొంచెం ఎక్కువ తినే వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ ఎంఎల్ తీసుకున్నా సరిపోతుంది. ఇప్పుడు ఈ తాలింపులో మెంతులు టూ టేబుల్ స్పూన్ వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలి. వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఎనిమిది నుంచి పది రెమ్మల వెల్లుల్లి పీసెస్ని వేసుకోవాలి.
ఇలా వేసుకొని వీటిని కూడా బాగా డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పెట్టుకున్న పదిహేను నుంచి ఇరవై రెమ్మల వెల్లుల్లిని వేసుకోవాలి. ఈ వెల్లుల్లి కూడా స్మూత్గా పట్టుకోకూడదు. చూడండి, ఇలా రఫ్గా కొంచెం పట్టుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని కొంచెం గోల్డెన్ బ్రౌన్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒకసారి ఇలా కలుపుకోవాలి మొత్తం ఫ్రై అయ్యేలా. ఇలా కలుపుకున్న తర్వాత గోల్డెన్ బ్రౌన్ వచ్చాక స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ వచ్చినాయి, బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆయిల్ని చల్లారనివ్వాలి. ఆయిల్ మొత్తం చల్లారిన తర్వాత స్టవ్ పై నుంచి కిందికి దించుకోవాలి. ఇలా దించుకున్న తర్వాత మనం మసాలా ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ మసాలాలో ఈ ఆయిల్ మొత్తం పోయాలి. చూడండి, నేను చూపించిన విధంగా ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా ఆయిల్ మొత్తం పోసేయాలి. ఇలా పోసిన తర్వాత మొత్తం బాగా కలపాలి. ఇది గుర్తుంచుకోండి, వేడి వేడి నూనె మాత్రం అస్సలు పోయకూడదు. వేడి నూనె పోసారంటే కారం మొత్తం నల్లబడి పచ్చడి మొత్తం నల్లగా అయిపోతుంది. అందుకే ఆయిల్ చల్లారిన తర్వాతనే మసాలాలు ఆయిల్ మొత్తం పోయాలి. ఇలా మొత్తం పోసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ఈ మసాలాకి ఆయిల్ బాగా పట్టేలాగా బాగా కలపాలి. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న మామిడి ముక్కలను వేయాలి. ఇలా కొంచెం కొంచెంగా మామిడి ముక్కలను వేసుకుంటూ కలుపుకోవాలి. చూడండి, నేను చూపించిన విధంగా కొంచెం కొంచెం మామిడి ముక్కలు వేసుకోండి. ఇలా అన్నింటిని వేసుకున్నాక బాగా కలపాలి. ఈ మామిడి ముక్కలకి కారం అంతా మసాలా మొత్తం పట్టేలాగా బాగా కలుపుకోవాలి. చూడండి, కొంచెం కొంచెంగా ఇలా చూపించిన విధంగా కలుపుకోవాలి. ఈ పచ్చడ మనకి సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. నేను చెప్పిన విధంగా పర్ఫెక్ట్ కొలతలతో చేశారంటే సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఇలా అప్పుడే పెట్టిన పచ్చడిని వేడివేడి అన్నంలో వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తింటే ఆ టేస్టే వేరు. మేము అలానే తిన్నామండి, చాలా టేస్టీగా అండ్ పర్ఫెక్ట్గా వచ్చింది. చూడండి, మొత్తం పచ్చడిని బాగా కలుపుకొని పెట్టుకున్నాము. చూడండి, మనకి మామిడికాయ పచ్చడి తెలంగాణ స్టైల్లో ప్రిపేర్ అయిపోయింది. మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి ఫ్రెండ్స్. ఇలా పచ్చడి పెట్టుకున్నాక ఒక జార్లో వేసుకోండి. త్రీ డేస్ వరకు ఓపెన్ చేయకండి క్యాప్. త్రీ డేస్ తర్వాత ఆయిల్ బాగా ఫామ్ అవుతుంది.
సాల్ట్ కూడా పీసెస్కి బాగా పట్టి టేస్ట్ చాలా బాగా వస్తుందండి. చూడండి, అప్పుడే పెట్టిన పచ్చడిని వేడివేడి అన్నంలో పెట్టి తిన్నామండి, చాలా బాగా వచ్చింది. మీకు మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.